పర్నాడుకిల్లా కానీ కాడ అసలు ఎంత ఉండే కాడ ఈ ఈ నగరికెళ్ళి పోలీస్ స్టేషన్ బందులో కల్లగుండల అనేటువంటి విలేజ్లో మా సిఏ గారికి ఎస్ఏ గారికి రాబడ్డ సమాచారం మేడమ్ గంగా అమ్ముతున్నారు సరఫరా చేస్తున్నారు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అన్న సమాచారం మేరకు వీళ్ళు స్పెషల్ టీమ్గా మళ్ళీ రైడ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పది కేజీల గంజ సుమారు అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఈ వెనక కనిపిస్తున్నటువంటి ఈ తొమ్మిది మంది వాళ్ళలో ముఖ్యంగా ఈ నర్రాంటకోంకర ఈ శంకరణి అతను ఒరిస్సా నుంచి వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ నర హనుమంధురావు ద్వారా ఈ మిగతా వాళ్ళందరికి కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా అమ్మడం జరుగుతూ ఉంది వాళ్ళు ఒక కేజీ ఐదు వందలకి తీసుకొచ్చి కేజీని కనీసం ఇక్కడ యాభై వేలకి పైపడి చిన్న చిన్న పట్లాలు చేసి అమ్మడం జరుగుతుంది మరి ఈ తొమ్మిది మంది దగ్గర కూడా వెనక్కి కనిపిస్తున్న తొమ్మిది మంది దగ్గర కూడా ఈ గంజాతో పాటు ఆ వేయింగ్ మిషన్ అలాగే సెల్ ఫోన్లు రెండు ఈ వేయింగ్ మెషిన్ కూడా ఉంది వాళ్ళ దగ్గర అంటే ఇది ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ అనమాట ఎవరెవరికి ఎంత ఇవ్వాలని టోపన్ వేసి ఇస్తారు ఇది అదేవిధంగా ఇది కనిపిస్తున్నటువంటి సెల్ ఫోన్లు మూడు సెల్ ఫోన్లు ఒక అమౌంట్ ఒక ఐదు వేలు క్యాష్ మొత్తం కూడా వీళ్ళ పొజిషన్లో అదేవిధంగా ఈ స్కూటీ కనిపిస్తున్న స్కూటీ స్కూటీ కూడా గంధాన వచ్చిన డబ్బులతో కొన్నాడు కాబట్టి దాన్ని కూడా ఫీల్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా వీళ్ళు గత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అన్నీ గంధాన్ని ఇక్కడ నగరికొల్ మండల పరిధిలో ముఖ్యంగా ఈ పని చేసుకుని బెటర్ వాళ్ళు రిక్షా వాళ్ళు ఆటో వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి మరి అమ్మడు నేరం కాబట్టి మనం కూడా తెచ్చి దాన్ని పైలైట్ చేసి ఇటు ఈరోజు గంజాయి దా పట్టుబడ్డారు కాబట్టి వీళ్ళని గాంజాయిక్ కిందదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క విచారంలో వాళ్ళు ఇంకా ఒక ఎనిమిది మంది పేర్లు చెప్పారు వాళ్ళంతా తప్పించుకొని తిరుగుతున్నారు వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ గంజా వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది మేము కూడా చాలా సీరియస్గా పనిచేస్తున్నాం ఎవరైనా సరే గంజా అనేది కనుక ట్రాన్స్పోర్ట్ చేసినా అది చిన్న క్వాంటిటీ ఐదు గ్రాములైన ఒకటే ఐదు కేజీలైనా ఒకటి ఐదు వందల కేజీలైనా ఒకటే కాబట్టి ఎవ్వరు కూడా ఈ గంజా తొలికి వెళ్ళద్దని ప్రజలకి తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రజలందరూ కూడా మేమీ పిల్లలు ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఉంటే కాలేజీల్లో ఏం జరుగుతుంది ఎందుకంటే కాలేజీలకు కూడా వెళ్తూ ఉంది చిన్నగా ఈ గంధాయి ఈ పనికి మళ్ళీ వాళ్ళు అనేటువంటి గంధ చిన్నగా కాలేజీలకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది ఎవరెవరి ద్వారా రూటు సో పిల్లల్ని కూడా జాగ్రత్తగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని సమాచారం తెలియజేస్తూ అదేవిధంగా ట్రస్ట్ ద్వారా మా ఏంటంటే అక్కడ దగ్గరికి వెళ్ళే గారు కలిపి ఎక్కడ ఉన్నా సరే ఎలాంటి చిన్న సమాచారం మీ నోటీసుకు వచ్చినా అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరికైనా మీకు నోటీస్ వస్తే అన్నీ ఉన్నాయి పోలీసు వారికి తగిన సమాచారం ఇచ్చి సహాయపడ సహాయపడాలని ప్రోత్సరాలని వ్యవసాయం అరికట్టేందుకు కేంద్ర సహకారం ఉంటేనే మేము అరికట్టగలుగుతామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కేసులో చాలా పర్టికులర్గా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈరోజు ఉదయం నుంచి విద్రాహారం లేకుండా పనిచేసినటువంటి మా ఇన్స్పెక్టర్ గారు కిరణ్ గారు అలాగే సతీష్ గారు ప్రతిలో వచ్చేవాడు ఎస్ఐ మరి వీళ్ళకి వీళ్ళకి మొత్తం కూడా ఎస్పీ గారికి చెప్పి తగిన రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ